దొంగతనాలకు పాల్పడుతున్న 6 మందిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. 20 తులాల బంగారం, 248 గ్రాముల వెండి స్వాధీనం. జిల్లావ్యాప్తంగా చోరీలు చేస్తున్న 6 మందిని అరెస్టు చేసి వారి వద్ద నుంచి 20 తులాల బంగారం, 248 గ్రాముల వెండిని స్వాధీనం చేసుకున్నట్లు పులివెందుల డీఎస్పీ మురళినాయక్ తెలిపారు. పట్టణ పరిధిలోని ఉలిమెల్ల రింగ్ రోడ్డు వద్ద తనిఖీలు నిర్వహిస్తుండగా దొంగతనాల కేసులో ముద్దాయిలుగా ఉన్న ఆరుగురు రెండు ద్విచక్ర వాహనాలపై వెళుతుండగా అర్బన్ సీఐ చాంద్ భాషా తన సిబ్బందితో కలిసి వారిని అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. వీరి వద్ద నుండి 20 తులాల బంగారం, 248 గ్రాముల వెండితో పాటు రెండు ద్విచక్రవాహనాలు, ఒక టీవీని రికవరీ చేసినట్లు ఆయన పేర్కొన్నారు.
ఈ ప్రెస్ మీట్కి సంబంధించినటువంటి విషయం ఏంటంటే, ముఖ్యంగా మన పులివెందుల టౌన్లో వరుస దొంగతనాలు డిఎఫ్ఎన్సెస్ 2024 జనవరి నుంచి స్టార్ట్ అయ్యి 9వ నెల వరకు వరుస దొంగతనాలు జరిగినాయి. మన పులివెందులతో పాటు పక్క మండలాలైనటువంటి ఎర్రగుంట్లలో, బద్వేలులో, అదే రకంగా బద్వేలు ప్రాంతాల్లోనూ, మన కల్లమల ఈ ప్రాంతాల్లో ఎవరైతే మీ మీడియా ముందు హాజరు పెట్టినామో ఈ 6 మంది సంబంధించినటువంటి వ్యక్తులు పల్లెపు నవీన్ ఏజ్ 25, గణేష్ 23, మంజుల గంగాధర్ 22 సంవత్సరాలు, కొమ్మెర రాజశేఖర్ 30 ఇయర్స్, గంగాధర్ అలియాస్ దుబ్బ గంగాధర్ 23 సంవత్సరాలు అండ్ వల్లెపు చంద్ర మహేష్ ఏజ్ 18 ఇయర్స్. ఈ 18 ఇయర్స్ ఈ 6 మెంబర్స్ కొద్దిగా కొద్దిగా జల్సాలకు, షికార్లకు, మందు తాగేదానికి అలవాటు పడి ఎవరైతే తాళాలు వేసి హౌసెస్కి బయట పనుల నిమిత్తం పోయి ఉంటారో ఆ హౌసెస్ టార్గెట్ చేసుకొని ఆ హౌసెస్లో ఉండేటువంటి బీగాలు పగలగొట్టి ఈ 12 ప్రాంతాల్లో దొంగతనాలు జరిగింది. ఈ దొంగతనాలకు సంబంధించినటువంటి కేసులు మా యొక్క జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారి సార్ యొక్క ఆధ్వర్యంలో ఒక ప్రత్యేకమైనటువంటి క్రైమ్ డిటెక్షన్ పార్టీ ఎవరైతే నూతనంగా పదవీ బాధ్యతలు చేపట్టినటువంటి చాంద్ బాషా, వారి సిబ్బంది మన వేణుగోపాల్ రెడ్డి, తర్వాత నూరు బాషా, కానిస్టేబుల్ రాజా రమేష్, ఎల్లారెడ్డి, సుబ్రహ్మణ్యం తోటి, అదే రకంగా Pulivendula rural inspector N V Ramana వీళ్ళంతా కలిసి మన ఎస్పీ సార్ యొక్క ఆదేశాల ప్రకారం ఈ కేసును డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ 12 కేసులు ఈరోజు ఎవరైతే పట్టుబడినారో ముద్దాయిలు ఎవరైతే పట్టుబడినారో ఆ ముద్దాయిల నుంచి సుమారుగా 20 తులాల బంగారు, 300 గ్రాముల వెండి, మరి అదే రకంగా ఒక టీవీ అంతా కలిసి సుమారుగా ఒక 23 లక్షల రూపాయల ప్రాపర్టీని రికవర్ జరిగింది. ప్రస్తుత బంగారు దాని ప్రకారం రేటు దానికి రికవర్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి దాని ప్రకారం వీళ్ళను ఈరోజు మన పులివెందుల నుంచి విఎన్పల్లికి ఈ ముద్దాయిలు వెళ్తూ ఉంటే వీళ్ళు మోటార్ సైకిళ్ళు, ఈ మోటార్ సైకిల్ కూడా హౌసెస్లో నుంచి దొంగతనం చేసినటువంటి ప్రాపర్టీస్ తోటి ఈ బండ్లు కూడా కొనుక్కున్నారు. ఒకటి బుల్లెట్, ఇంకొక మోటార్ సైకిల్ కూడా కొనుక్కున్నారు. దాని మీదనే తిరగడము, ఒంటరి హౌసెస్ని లక్ష్యంగా పెట్టుకునేసి వీళ్ళ దొంగతనం జరిగింది. ఈరోజు సిబ్బంది చేత ఈరోజు అరెస్ట్ కాబడినారు. వీరికి ముఖ్యంగా మా జిల్లా కడప జిల్లా SP EG Ashok Kumar IPS sir గారు ఎవరైతే ప్రాపర్టీని డిటెక్ట్ చేసినారో ఆ సిబ్బందికి అందరికీ జిఎస్సీలు ఇచ్చి క్యాష్ రివార్డ్స్ ఇచ్చి వారికి అభినందించడం జరుగుతుంది త్వరలో. మహా టెన్షనే ఉంది.
సార్.
మేము నూతన బాధ్యతలు చేపట్టాం. మేము రాకమునుపు నుంచి స్టార్ట్ చేశారు వీళ్ళు జనవరి, ఫిబ్రవరి, అప్పుడు ఎలక్షన్ టైం. అప్పటి నుంచి స్టార్ట్ అయ్యి మన ప్రాంతాలతో పాటు మన దాంట్లో 7 కేసెస్ చేశారు ఇక్కడ మన పులివెందులకు సంబంధించింది. మిగతా కేసులు కూడా బయట ఏదైతే ఎర్రగుంట్ల, కల్లమల, మన బద్వేల్ ఆ ప్రాంతాల్లో కూడా చేసినారు. వాళ్ళ కేసుల్లో ఉన్నటువంటి ప్రాపర్టీ కూడా మనము రికవరీ చేయడం జరిగింది. వాళ్ళ కేసులు కూడా డిటెక్ట్ చేయడం జరిగింది అనమాట.
అంటే మన
ఇంకా ఇది పోను, ఇంతకుముందు సందర్భాల్లో కూడా మీకు ప్రెస్ మీట్, ఇదే ప్రెస్ మీట్లో చెప్పినాం. ఇక్కడ బ్రాందీ దొంగతనం, బ్రాందీ షాపు దొంగతనం చేశారు. ఆ ప్రాపర్టీ కేసు మనం రికవర్ చేయడం జరిగింది. ఒక టీచర్ ఇంట్లో దానికి సంబంధించినటువంటి ఏదైతే మన సంబంధించినటువంటి విశాఖపట్నం గ్యాంగ్ ఉందో ఆ గ్యాంగ్ను కూడా అరెస్ట్ చేసినాం. గాయత్రి నగర్లో కూడా ఒక హౌస్ అదని చేసినాం. 2020 సంవత్సరంలో ఒక ఏదైతే మన చక్రాయపేట మండలంలో రిమోట్ విలేజ్లో ఒక 7 నుంచి 8 లక్షల ప్రాపర్టీ అయితే పోయిందో, దాన్ని ఫింగర్ ప్రింట్స్ సాయంతో మా పై అధికారులు వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ అంతా తీసి, అనుమానితంగా ఎవరైతే మన ఏరియాలో కూలీలు వాళ్ళు వీళ్ళంతా వస్తుంటారో, వాళ్ళు కూడా దొంగతనం చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పి మా పై అధికారులు వారి యొక్క ఆదేశానుసారం కొంతమంది అనుమానితులు కూడా ఫింగర్ ప్రింట్స్ తీయడం జరిగింది. ఫింగర్ ప్రింట్స్ తీసి వీటికి మనం టాలీ పంపిస్తే అట్లా కూడా రెండు కేసులు డిటెక్ట్ అయినాయి. ఆ ఒక కేసు చక్రాయపేటది ఆ రకంగా డిటెక్ట్ అయింది. ఇంకొకటి వచ్చి ఇక్కడ కూలీలకు వచ్చింటారు, Mana Pulivendula సంబంధించినటువంటి కూలీలు వచ్చింటే ఉత్తరప్రదేశ్ అనేటువంటి ఒక గ్యాంగ్ కూడా డిటెక్ట్ అయింది. త్వరలోనే ఆ క్రైమ్ పార్టీని పంపించి ఆ కేసు కూడా డిటెక్ట్ చేస్తాము. ఇక ఈ దొంగతనాలతో పాటు రీసెంట్గా ఐదు మోటార్ సైకిళ్ళు మనకు పులివెందుల్లో ఐదు, రెండు మన తొండూరులో ఉంది. అది కూడా దానికి సంబంధించినటువంటి ట్రైనీ డిఎస్పి మేడం గారు కూడా ఆ కలమలలో బాధ్యుల్ని అరెస్ట్ చేసింది. వాళ్ళకి సంబంధించినటువంటి ప్రాపర్టీస్ కూడా రికవరీ చేసినారు, రికవరీ చేయడం జరిగింది. ఇక చేయాల్సినటువంటి ఒక కేసు, ఒక రెండు మూడు కేసులు ఉన్నాయి. ప్రముఖంగా ఒక కేసు ఏమంటే, విజయ హోమ్స్లో ఎవరైతే ఉన్నారో ఆ కేసును మేము దాన్ని ఛాలెంజింగ్గానే తీసుకున్నాము. దానికి సంబంధించినటువంటి అనాలిసిస్, వాళ్ళ డేటాస్ అవన్నీ జరుగుతూ ఉంది. అది కూడా త్వరలోనే ఛేదిస్తాము. దాని తర్వాత ఒక నాలుగు కేసులు చైన్ స్నాచింగ్ కేసు ఉంది. చైన్ స్నాచింగ్ కేసులో కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఉంది. అది కూడా క్లియర్ చేస్తాం త్వరలో. అంటే చైన్ స్నాచింగ్ కేసులో ఒక ఐదు ఉన్నాయి సబ్ డివిజన్ పరిధిలో, అండ్ ఒక విజయ హోమ్స్ ఉంది. దాని తర్వాత కేసెస్ అనేది ఏదైతే జరిగినాయో అవన్నీ క్లోజ్ అయిపోతాయి.